Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క వాక్య భాగమును మరి ఒక దినము మనము ధ్యానం చేసుకోవడానికి మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ప్రభు నామం బట్టి మేలుకరంగా ఆత్మీయ జీవితములలో బలపడుచున్న విధానం బట్టి ప్రభువుకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినము మీతో కలిసి దేవుని వాక్యము పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించినటువంటి భాగాన్ని తీసుకుని మీ మధ్యకు వస్తున్నాను. దేవుడు ఈ వాక్య ధ్యానం ద్వారా మనందరినీ కూడా తన కృపచేత ఆవరించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులరా, ఈ దినము మరి యొక్క అంశము దేవుని యొక్క నామమును బట్టి ఉన్నటువంటి మాటల గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఈ దినము దేవునికి ఇవ్వబడినటువంటి మరి యొక్క పేరు పాత నిబంధన కాలంలో హెబ్రీ భాషలో ఇవ్వబడినటువంటి మరి యొక్క పేరు యెహోవా షమ్మా అనేటువంటి మాటను గురించి ధ్యానం చేసుకుందాం. దీనికి సంబంధించినటువంటి లేఖన భాగము యెహెజ్కేలు గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము చివరి వచనములో ఇలాగున వ్రాయబడింది. యెహెజ్కేలు గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము చివరి వచనము అయినటువంటి ముప్పై ఐదవ వచనములో చివరి మాట, యెహోవాయుండు స్థలమని నాట నుండి ఆ పట్టణమునకు పేరు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులరా, యెహోవా దేవుడు ఉండే స్థలము అని ఆ స్థలానికి పేరు పెట్టబడింది. యెహెజ్కేలు గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు ఈ ప్రవచన గ్రంథ ధ్యానాలలో మనము అనేకమైన విశేషమైన సంగతులు చూడటానికి అవకాశం ఉంది. విశేషంగా ఈ చివరి భాగంలో దేవుని యొక్క పట్టణాన్ని గురించి వ్రాయబడింది. చాలా వివరాలు దాంట్లో ఇవ్వబడ్డాయి, అనేక కొలతలు దాంట్లో చెప్పబడ్డాయి. ఇవన్నిటినీ కూడా చాలా స్పష్టమైనటువంటి దర్శన రీతిగా ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలునకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అందుకని ఆ మాటను చెబుతూ, ఇదిగో ఇది దేవుడు ఉండేటువంటి స్థలము, ఇది ప్రతిష్ఠిత స్థలము, దేవుడు ఉంటాడు, దేవుని యొక్క నివాసము అని ఈ మాటకు అర్థం. కనుక ఈ మాటను హెబ్రీ భాషలో షమ్మా, దేవుడు ఉండేటువంటి స్థలము అని, లేక దేవుడు నివసించేటువంటి స్థలంగా మనం చెప్పుకోవచ్చు. ప్రియులారా, దీని గురించి మనం ధ్యానం చేస్తున్నప్పుడు మరి దేవుడు ఎక్కడ ఉంటాడు అనేటువంటి ప్రశ్న చాలామందికి ఉంటూ ఉంటుంది. దేవుని యొక్క స్థలమును గురించి మనం చెప్పుకోవాలి అంటే పరలోకము అని మనం చెప్తాం. దేవుని యొక్క నివాస స్థలము అది. మరి దేవుని యొక్క లక్షణాల్లో ఒక ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే ఆయన సర్వంతర్యామిగా ఉంటాడు. ఇంగ్లీష్లో ఆమ్ని ప్రజెన్స్ అంటాం. అన్ని స్థలాలలో అన్ని చోట్ల ఒకే సమయంలో ఉండగలిగిన వాడు. అనగా అన్ని స్థలాలలో ఆయన ఆవరించి ఉండగలిగిన లక్షణము దేవునికి మాత్రమే ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేను వెళ్ళిపోవడం మంచిది, నేను వెళ్ళినట్లయితే మీ కొరకు వేరొక ఆదరణకర్తను పంపిస్తాను, సత్యస్వరూపమైన ఆత్మ వస్తాడు, ఆయన మీతో ఉంటాడు, మీలోనే ఉంటాడు, మిమ్మలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు అని దేవుని యొక్క వ్యక్తిత్వ లక్షణాన్ని గురించినటువంటి మాటలను గురించి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు బోధించారు. మరి దేవుడు ఉండేటువంటి స్థలముగా చెబుతున్నటువంటి ఈ యొక్క దర్శన పట్టణం ఏమిటి అంటే, మనమందరము కూడా దేవుని నివాస స్థలంలోనికి వెళ్ళబోతున్నాం. దీనిని మరింతగా యేసు ప్రభు వారు నిర్ధారించి మనకు తెలియపరుస్తూ ఆయన అన్నారు, నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు, లేని ఎడల నేను మీకు చెప్తాను, మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను, నేను వెళ్ళి నేనుండు స్థలములో మీరును ఉండునట్లు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను అని ప్రభు చెప్పారు.
ఆ అధ్యాయం పద్నాలుగో అధ్యాయపు మొదటి మాటలో అందుకనే అని అంటారు, మీ హృదయంలోను కలవరపడనివ్వకండి, వెరవనివ్వకండి అన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే మనము దేవునితో ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆదిలో ఏదెను తోటలో కూడా దేవుడు ఆదాము హవ్వతో ఉన్నాడు. కానీ ఆదాము హవ్వలు దేవుని మాటను తిరస్కరించడం చేత, ఆయన ఆజ్ఞకు లోబడకపోవటం చేత ఆజ్ఞాతిక్రమము అనే పాపము ద్వారా దేవునికి దూరం అయ్యారు. కానీ దేవుడు మనుషులకు దూరముగా ఉండడానికి ఇష్టపడటం లేదు. ఆయన మనుషులతో సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు. అందుకనే మనందరినీ కూడా ఆయన శిలువ ద్వారా తన కుమారుని యందు సమాధానపరుచుకుని ఆ సమాధాన సువార్త ద్వారా మనం అందరం కూడా పరలోక రాజ్య వారసులుగా మార్చబడే కృపించాడు. విశేషంగా దేవుని యొక్క స్థలాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు, ధ్యానం చేసుకుంటున్నప్పుడు, మరి భక్తుడు దావీదు భక్తుడు అంటాడు, నేను అగాధములోనికి పోయినా నీవు ఉన్నావు, వేకువ రెక్కలు కట్టుకుని నేను పైకి ఎగిరినా నీవు అక్కడ ఉన్నావు, నీ సన్నిధిలో నుంచి నేను ఎక్కడికి పారిపోగలను అన్నాడు. అవును ప్రియులారా, దేవుడు అన్ని స్థలాల్లో ఉంటాడు. అన్ని స్థలాల్లో ఉండేటువంటి దేవుడు మన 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 యొక్క పరిసరాల్లో, మనం ఉండే స్థలాలలో అన్ని చోట్ల సర్వంతర్యామిగా ఉండి మనం చూస్తున్నటువంటి దేవుడు ఆయన, మనల్ని సంరక్షిస్తున్నటువంటి దేవుడు. మన కొరకు తన కృపను ఎప్పటికప్పుడు ఆయన నూతనపరుస్తూ, ప్రతిదినము తన వాత్సల్యతను నూతనపరుస్తూ, తన కృపను మన పట్ల వెల్లడి చేస్తూ నడిపిస్తున్నటువంటి ప్రేమ కలిగిన దేవుడు. అయితే ఈ ప్రత్యేకమైన స్థలం ఏమిటి అంటే, మనందరి యొక్క నిరీక్షణ ఇహలోక జీవితకాలాన్ని ముగించిన తర్వాత వాగ్దానము చేయబడినటువంటి దేవుని యొక్క రాజ్యములో మనందరం భాగస్థులం కనుక దేవుడు సదాకాలము ఆయనతో కూడా మనము ఉండునట్లు ఆయన మన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి స్థలం ఇది పరిశుద్ధ పరలోక యెరూషలేము పట్టణం. దీని గూర్చి ప్రకటన గ్రంథంలో పరమార్థ జ్ఞానియగు యోహాను గారు చూశారు. ఆ దర్శనములో కూడా చూసినటువంటి ఆ యొక్క పట్టణాన్ని గురించి ఆయన ప్రకటన గ్రంథంలో వివరిస్తున్నారు. ఈ స్థలములోనికి వెళ్ళటానికి మనందరం కూడా ప్రయాణం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేమిటంటే, ఈ పట్టణానికి కొన్ని కొలతలు ఉన్నవి. ఇంత పొడుగు ఉండాలి, ఇంత వెడల్పు ఉండాలి, ఇంత నిడివి ఉండాలి అనేటువంటి కొన్ని ప్రత్యేకమైన కొలతలు దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇంత కొలతలుగా దేవుడు ఇచ్చాడు అంటే అది సాదృశ్యపూర్వకమైనటువంటిది. దేవుని పట్టణములో ప్రవేశించడానికి మనకు కావలసినటువంటి అర్హతలకు ఈ కొలతలు చెప్తున్నాయి. ఇంకా చెప్పాలి అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రం యొక్క విలువలను ఈ కొలతలు చెప్తున్నాయి. ఎవరైతే దేవుని ధర్మశాస్త్రపు విలువకు ఆ యొక్క త్రాసులో వేసినప్పుడు సరిగా తోచబడతారో వారు మాత్రమే పరలోక పట్టణములో ప్రవేశించగలిగే భాగ్యం ఉంటుంది. అయితే దీని కొరకు మన జీవితాన్ని సరి చేసుకోవాలి. ఈ పరలోక పట్టణంలో అడుగు పెట్టడం కొరకు మన జీవితాన్ని క్రమపరుచుకోవాలి. పాపరహితంగా జీవించాలి. ప్రభు మాటకు లోబడాలి. దేవునికి ఇష్టలుగా లోకములో సాక్షులుగా ఉండాలి. లోకమునకు ఉప్పుగాను లోకమునకు వెలుగుగా ఉండగలిగేటువంటి దేవుని మహిమ కలిగిన జీవితాలను ఈ లోకములో మనం ప్రకాశింపచేసేవారిగా ఉండాలి. అయితే ఇలాగున జీవించడానికి దేవుడు చక్కని అవకాశాన్ని మనకి ఇచ్చాడు. ఏమిటి అవకాశం అంటే పరిశుద్ధాత్మ దేవుని మనకు అనుగ్రహించాడు. ఆ వాగ్దానం మనకు ఇవ్వబడింది. అలనాడు పెంతెకోస్తు పండుగ నాడు ప్రధానంగా నూట ఇరవై మంది శిష్యులు పొందినటువంటి అనుభవం సార్వత్రిక సంఘంగా మనం పొందుతూ ఉన్నాం. దేవుని పిల్లలుగా కలిగిన ధన్యత ఇది. ఎందుకంటే ఈ దేహములు దేవుని చేత మనకు అనుగ్రహించబడి మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకు ఆలయమని దేవుని వాక్యములో మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం అని చెప్పబడ్డాం. అలాగే మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో కూడా మనము దేవుని ఆలయములని చెప్పబడ్డాం. ఇక్కడ ఉండగా దేవుని యొక్క అనగా ఈ లోక జీవితం ప్రయాణంలో మనము దేవుని ఆత్మచేత నింపబడి దేవుని కొరకు మందిరాలుగా కట్టబడుతూ జీవిస్తూ దేవుని మహిమార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ దేవుడు నిర్ణయించినటువంటి ఆ ధర్మశాస్త్రపు తూకములో సరితూగి ప్రభు యొక్క తీర్పు దినమందు ఆయన ఎదుట నిలవబడి నమ్మకంగా భళ నమ్మకమైన మంచి దాసుడా అని పిలిపించుకోగలిగినటువంటి జీవితాన్ని సిద్ధపరచుకుని ఆ యొక్క విలువలను కాపాడుకొని ఆయన రాజ్యములో ప్రవేశించడం కొరకు సిద్ధపడాలి. అందుకనే ఆ స్థలానికి దేవుడుండు స్థలము యెహోవా షమ్మా అని చెప్పబడింది. దేవుడు లేని స్థలంలో ఎలా ఉంటాము? దేవుడు లేనటువంటి నిత్యాగ్నిలో ఎలా ఉంటాము? దేవుడు లేనటువంటి నరకములో ఎలా ఉంటాము? నిత్యము అగ్నిచేత కాల్చబడుతూ వేదనతో ఏడ్పును పండ్లు కొరికే స్థలంలో జీవించగలమా? ప్రియులరా, ఆలోచించుకోవాలి. దేవుని నామము ఒక మంచి పాఠాన్ని మనకు నేర్పిస్తుంది. ఈ పాఠము ఏమిటంటే దేవుని రాజ్యములో ఉండేటువంటి దేవుని పట్టణములో మనము అడుగు పెట్టాలి. దేవుడు ఉండే స్థలములోనికి మనం వెళ్ళాలి. దేవుడు నివసించే స్థలములోనికి వెళ్ళడానికి కావలసిన సంసిద్ధత మనకు కావాలి. దేవుని యొక్క పట్టణములో అడుగు పెట్టగలిగేటువంటి సంసిద్ధత కలిగిన వారమై సిద్ధపరచుకుని క్రమపరుచుకుని ప్రభువుకు ఇష్టలుగా మార్చబడి ప్రభువుకు సమర్పించుకుని ఆయన బిడ్డలుగా చేయబడిన వారిగా మనం ఉంటూ ఆ గొప్ప వాగ్దానములో అడుగు పెట్టగలిగే కృప దేవుడు మనకు అందరికీ అనుగ్రహించలాగున మన జీవితాలు ఆయన వాక్యము చేత సరిచేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, దేవుడు ఉండు స్థలము యెహోవా షమ్మా. ఆ షమ్మాగా ఉండేటువంటి అనుభవము ఇహలోక జీవితంలో పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారుగా జీవిస్తూ మన జీవితకాల ప్రయాణం ముగించిన తర్వాత ప్రభు యొక్క సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఉండేటువంటి యెహోవా షమ్మా అంటే ప్రభు ఉండేటువంటి ఆ స్థలములో అడుగు పెట్టగలిగినటువంటి ఆధిక్యత కలిగి, అర్హత కలిగి, ఆయన చేత ఆహ్వానించబడి ఆయన రాజ్యములో ఉండగలిగే కృపను సంపాదించుకుందాం. అటు ధన్యత, ఆశీర్వాదము దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. మీరు సిద్ధపరిచినటువంటి ఆ గొప్ప పట్టణములో ప్రవేశించగలిగేటువంటి భాగ్యం మాకు దయచేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. యెహోవా షమ్మా, యెహోవా నివసించే స్థలము, యెహోవా ఉండు స్థలము, దేవుడు ఉండే స్థలము అనేటువంటి గొప్ప అంశము గురించి ఈ దినం మేము ధ్యానించుకున్నాం. ప్రభా, మీకు వందనాలు. ఇహలోక జీవిత ప్రయాణంలో యెహోవా షమ్మాగా కలిగినటువంటి జీవితం మేము జీవించి మా జీవితకాలము ముగిసిన తర్వాత నిత్య రాజ్యములో ప్రవేశించడం కొరకు యెహోవా షమ్మా అనేటువంటి స్థలములో రావడానికి మమ్మల్ని సిద్ధపరచండి. అట్టి అర్హతలోనికి మమ్మల్ని నడిపించమని తగు కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. విత్తబడిన వాక్యము మా జీవితాలలో, మా హృదయాలలో స్థిరపరచండి. వాక్యానుసారమైన జీవితములు మాకు దయచేయమని సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు మీ పరిశుద్ధ నామమునకే మేము చెల్లించుకుంటూ రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఆత్మీయ సందేశముల ద్వారా మీరందరూ కూడా దీవించబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ మీ కొరకు అనుదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ ప్రత్యేకమైనటువంటి లాక్డౌన్ కాలంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యమును చదవండి, దేవుని వాక్యమును ధ్యానం చేయండి, ప్రార్థనలో ముందుకు కొనసాగండి. అలాగనే ఈ యొక్క వర్తమానాలు మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం Christian Friends Ministries అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వాక్యము ఆసక్తి కలిగిన వారు, వాక్యమును ప్రేమించేవారు, వాక్యము కొరకు ఎదురు చూసేటువంటి వారికి ఈ వర్తమానాలు మీరు పంచడం కొరకు షేర్ చేయండి. నోటిఫికేషన్ పొందడం కొరకు బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.